ఏముంది, గిన్ని గిన్ని చేత పట్టుకొని పోయి ఆ, అందరికి పోయి, నువ్వు
అదేగో.
ఆహా, అమ్మ సాగదే అమ్మ ఈ పిల్ల.
అందరికి పోయి, ఆమె అందరికి.
కూర్చో కూర్చో.
కూర్చో. అమ్మ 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 సంకలు వచ్చింది.
చాక్లెట్ ఇస్తుంది ఆంటీ, ఆంటీ చాక్లెట్ ఇస్తుంది.
ఇంకేమన్నా ఇయ్యొద్దు, వాళ్ళు ఉన్నాయి ఆడ చాక్లెట్ వాళ్ళు.
గట్లనే పోయి.
ఏమైందమ్మా మళ్ళీ నీకు? ఇప్పుడు దాకా మంచిగానే
ఏ వాళ్ళంటే వంద రూపాయలు పావు కిలోనట, యాభై రూపాయలు పావు కిలోనట.
అమ్మా
అవునంట
అమ్మా, దూరం ఉండదు.
అదే ఆమె పోయి పెట్టు పోసి పెట్టంటే ఏమో. అట్లే అక్షంతలు అందరి మీద వేసి.
ఆ.
చాక్లెట్లు కలుపుతారు, పైసలు కలుపుతారు వాళ్ళు ఉన్నోళ్ళు.
అవును మయ్యా, గుర్తుకెళ్ళే చాక్లెట్లు అయితే నువ్వు అన్నదాక.
రూపాయి టిక్కెలు
అక్క పట్టు.
మేమేమి ఎప్పుడు పోయలేదు.
బొట్టు పెట్టాలి.
అది చెప్పినందుకు.
గుర్తుకులే, బొట్టు పెట్టుకున్నలే.
ఇప్పుడు ఆ యూట్యూబ్లో చూసిన నేను. ఇప్పుడు మీరు అంటే ఏం చేసి ఏం చేస్తారంటే పోతున్నారు, ఏందో చూడాలని నేను వస్తుంది. ఇక మీరు పిలవకున్నా సరే వస్తా.
అయ్యో, పిలుస్తూనే ఉన్నారు, రమ్మని
ఏ
ఆ.
అంటారు.
రమ్మనే పిలుస్తున్నాం మేము, ఎందుకంటే
రమ్మనే
అయితే వాళ్ళు అప్పటి నుంచి ఫోన్ చేసిరంట రమ్మని, కానీ నాకు వీళ్ళు చెప్పలే పిల్లలు.
పోయిన సంవత్సరం మా కోడలు పోసి నాకు గుర్తుకే లేదు. మా అత్తమ్మ అంటుంది, మీ కోడలు వస్తుంది అని అంటుంది.
మాకు నోములు లేవు, పాలు పొంగ పెట్టేది లేదు ఈ పండుగకు.
మాకు నోములు ఉన్నాయి కానీ పాలు పొంగ పెట్టేది లేదు మాకు.
మా అమ్మోళ్ళకు ఉండే పాలు పొంగ పెట్టేది.
గిన్ని గిన్ని
ఆ, నాకు ఇష్టమా అంటే పాలు పొంగ పెట్టేది, కానీ లేదు, మా అమ్మలకే ఉంది.
మనకంటే ఐదు మంది.
ఈసారి పండగ రాలే ఇంక ఇంటికి, ఇంకా మా ఇంటికాడ మేమే ఉన్నాం.
ఉమ్.
మీకులే మాకులే పాటు మంచిగా ఇప్పుడు ఆ సందర్భంగా అందరం పోసుకుంటున్నాము, అంతేనాక.
మీకు ఎందుకు ఇప్పుడు? ఏమో వాళ్ళకి ఇప్పుడు పోసేది ఉందేమో.
ఇప్పుడు పోసేది ఉందేమో
అంతే.
ఆ పేరు మీద ఇప్పుడు పోసుకుంటున్నాం మన పిల్లలకి. మాకైతే ఏం పోయలే మా పిల్లలకైతే.
మాకు లే ఏమో మనం అట్లా అనుకునేది.
అయ్యో నాని పట్టియలే నాకు, నానే వంగ పెట్టలే, నేను ఎట్లా వంగ పెడతా? నానేమేం పండుగలు చేసి చెప్పిందో నేను అవి చేస్తా, నా సొంతంగా అయితే చేస్తా.
మా గోషింద పోయలే, మాకు గుర్తుకు లేదు. మా అమ్మమ్మ మా అమ్మమ్మ వాళ్ళకు ఉన్నాయి.
పోయినంటావు ఒక్కోసారి.
కూడా పోయాలి.
ఐదు పోయాలా?
ఐదు
పోసినట్టు మళ్ళీ పోయరాదు ఇట్లా.
మూడు అయినా ఏం కదా అత్తమ్మ, ఏమో నాకు తెలియదు.
పోయేదేమో ఏమో, పోసినట్టు మళ్ళీ పోయరు.
చాలే ఇక.
ఏమో ఈ పిల్లలతో నేను పోతుందా అనుకున్నా, పిల్లలు ఉంటారు కదా.
తిల్లు పెట్టినా అమ్మ?
పిల్లమ్మ నువ్వు నీ అంత మా అక్కలు కూడా పోసుకోలేదే పోయి పండ్లు.
శివలింగమా?
ఆ, అది
కాదట.
అది అది దాన్ని సనగ్రామం.
శివలింగం ముఖమే.
లాస్ట్కి ఒక్క ఫోటో పెట్టాను నాకు, ఈమె పోస్తా, ఈ చిన్న ఆమె పోసింది. కూర్చుంటా.
ఫోటో అంటే దించి మంచి.